తాను బీఆర్ఎస్ పార్టీని వీడటం లేదని, భద్రాచలం అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశానని భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు పేర్కొన్నారు. మంగళవారం భద్రాచలం మండలం బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, భద్రాచలం నియోజకవర్గ ప్రజలు తనని గెలిపించుకొని భద్రాచలం నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపించాలని సహృదయంతో ప్రజలందరూ తనకు ఓటేసి గెలిపించారని తెలిపారు. భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధిని గత ఎమ్మెల్యే చేయలేకపోవడానికి కారణం టీఆర్ఎస్ ప్రభుత్వంతో సఖ్యతగా ఉండకపోవడమే అన్నారు. భద్రాద్రి అభివృద్ధి కోసం తాను ఎన్నిసార్లు అయినా ముఖ్యమంత్రి, మంత్రులను కలుస్తానని అన్నారు. పార్టీ మారుతున్నట్లుగా వచ్చిన వార్తలను పూర్తిగా ఖండిస్తున్నానని పేర్కొన్నారు. ఈ నెల 11వ తారీఖున ముఖ్యమంత్రి కార్యక్రమానికి ఈ నియోజకవర్గ సమస్యలను అన్ని మండలాల నుంచి సమీకరించుకొని అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం మండల అధ్యక్షులు అరికెల తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కొండిశెట్టి కృష్ణమూర్తి, dummugudem మండల అధ్యక్షులు అందం సత్యనారాయణమూర్తి, టీఆర్ఎస్ నాయకులు రమాకాంత్, చింతాడ చిట్టిబాబు, సర్ర రాము, జాయింట్ సెక్రటరీ బంబోతుల రాజీవ్, మండల యూత్ అధ్యక్షులు గాడి విజయ్, జిల్లా కార్మిక విభాగం అధ్యక్షులు సుక్క సుధాకర్, సీనియర్ నాయకులు తాళ్ల రవికుమార్, సునీల్, నక్కా ప్రసాద్, పెద్దినేని శ్రీనివాస్, గ్రంథాలయం మాజీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.